నమస్కారం, Tholi kiranనికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన గ్రంథాలయాన్ని ప్రారంభించిన జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కూచకుళ్ల రాజేష్ రెడ్డి గారు, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు, ఎమ్మెల్సీ కూచకుళ్ల దామోదర్ రెడ్డి గారు. అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేందర్ గారిచే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు మాట్లాడుతూ గ్రంథాలయ సంస్థ అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానని, అలాగే గ్రంథాలయ సంస్థకి దాతలు ముందుకు వచ్చి పుస్తకాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలను, మెటీరియల్స్ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం.
చైర్మన్ సార్.
ఓం ఉద్యుద్దేవస్య మంత్రస్య హిరణ్యస్తోమహే సున్నాని రమాకృష్ణం ఛందః దీపం ప్రజ్వాల్య భద్రమస్యేనాక్షరజత్రాః శ్రీరంగైః వసేన దేవజనం విరాజుః ద్రవిడోనాద్రవిణసస్తవస్య ద్రవిడోమానాసదే దీర్ఘమాయువతో జాతవేదసేతు నమామసోమరాతే యతో మినః దివేనః శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవో మంగళామే వరవ్యోసానీతి ఏనా బ్రహ్మణోపహరతి. శ్రీ మహాసరస్వతీ దేవతా.
గారు పురపాలక సంఘం నాగర్ కర్నూలు, గౌరవ శ్రీ ఎం మనోజ్ కుమార్ గారు గారు, మన అన్న మచ్చన్న గారు, జిల్లా గ్రంథాలయాన్ని ఈ పునాదులన్నీ కూడా గ్రంథాలయం ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి.
గంగాపురపు రాజేంద్రను నేను
జిల్లా గ్రంథాలయ సంస్థ నాగర్ కర్నూలు
జిల్లా గ్రంథాలయ సంస్థ నాగర్ చైర్మన్గా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వంచే నియమించబడినాను.
తెలంగాణ ప్రభుత్వంచే నియమించబడినాను. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం
ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం నా విధులు నిర్వహిస్తానని,
నా విధులు నిర్వహిస్తానని, అధికార కార్యక్రమం నందు
అధికార కార్యక్రమం
ఎలాంటి రాగద్వేషాలు కానీ,
ఎలాంటి రాగద్వేషాలు కానీ, స్వీయ లాభాలు కానీ లేకుండా నిత్యము గ్రంథాలయ సంస్థ యొక్క అభివృద్ధిని కోరుతూ నా పదవిని నిర్వహిస్తానని
స్వీయ లాభాలు కానీ లేకుండా నిత్యం గ్రంథాలయ సంస్థ యొక్క అభివృద్ధిని కోరుతూ నా పదవిని నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you sir. ఒకసారి చప్పట్లతో అభినందించాల్సిందిగా ఆహ్వానిస్తూ.
మనం నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి అందరం ఇక్కడే గ్రంథాలయం ఉంది కాబట్టి ఎంత సైలెన్స్ మెయింటైన్ చేస్తే మనం చెప్పేది అందరికీ అర్థమవుతుంది. ఈనాడు నూతన గ్రంథాలయ భవనం ప్రారంభోత్సవానికి అదేవిధంగా అదేవిధంగా మిత్రులు రాజేందర్ గారు లైబ్రరీ చైర్మన్ గా ప్రమాణ స్వీకార దినోత్సవంగా వేదిక అలంకరించిన పెద్దలు ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా అన్న అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గారు, అన్న కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా వేద వేదికను అలంకరించిన అచ్చంపేట నుంచి వివిధ స్థానాల్లో చైర్మన్ల చైర్మన్ గా వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా కౌన్సిలర్లకు, కేవీ అన్నకు, కొత్తగా నాగర్ కర్నూలు మార్కెట్ చైర్మన్ గా ఇలా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రమణారావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ జంగయ్య గారికి, మా నాగర్ కర్నూలు కౌన్సిలర్ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, మీడియా మిత్రులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. నాగర్ కర్నూలు పట్టణంలో గ్రంథాలయం ఇంత పెద్దగా కట్టినందుకు ఆ రోజు కట్టించిన వారికి, అధికారులకు, మా మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రాజేందర్ గారు ఈ బిల్డింగ్ లో మొదటిసారి చైర్మన్ గా కాబట్టి నాగర్ కర్నూలులో చాలా మంది పెద్ద చదువులు చదవడానికి ఒక స్థలం లేదు, ఇది చాలా అందంగా ఉంది. దీనికి సంబంధించిన పుస్తకాలు కానీ, టేబుల్ కానీ, ఫర్నిచర్ కానీ వాళ్ళు చదువుకోవడానికి, అంటే చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే ఈ group one service exam prepare అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇటు చుట్టుపక్కల. మీరు తప్పకుండా అతి త్వరలో దీనికి సంబంధించిన ఫర్నిచర్ కానీ, పుస్తకాలు కానీ, ఎవరైనా దాతలు ఉంటే పాత పుస్తకాలు కూడా, మనకు సంబంధించిన జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు కూడా ఎవరైనా దాతలు ఉంటే వారిని కూడా కోరి ఈ లైబ్రరీలో పెట్టి వాళ్ళకు సంబంధిత పుస్తకాలు కూడా ఇక్కడ అమర్చాలని చెప్తూ, గ్రంథాలయం అంటేనే పుస్తకాలు. సైలెంట్ గా ఉండి చదువుకొని రేపు మన నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వారు ఎవరైనా అధికారులు కావడమో లేకపోతే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఐఏఎస్ లో, ఐపీఎస్ లో, గ్రూప్ వన్ లో, ఆర్టీఓలో, ఎంఆర్ఓలో అయితే అది మనకే గౌరవకారణం. కాబట్టి సంబంధించి దీనికి సంబంధించి అతి త్వరలో అన్ని పూర్తి చేసుకొని మీరు దీని పూర్వ వైభవం గ్రంథాలయానికి అంతకుముందు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ గ్రామాల్లో పేపర్ పేపర్ వచ్చేది. గ్రామ గ్రామాల్లో చిన్న గ్రంథాలయం ఉండేది. దానికి ఒక పేపర్, కొన్ని పుస్తకాలు ఉండేది. దాని గురించి దాని గురించి కూడా మీరు దృష్టి పెట్టి దృష్టి పెట్టి తప్పకుండా అవి కూడా డెవలప్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన లైబ్రరీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.